Hello viewers, good evening. Welcome to our B C N channel. నేను మీ సోనియారావు. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రస్తుతం సినిమాలో నటిస్తున్న డిప్యూటీ సీఎం పదవి దక్కడంతో గతంలో ఆయన వేగంగా సినిమాలు చేయడం సాధ్యమయ్యే అవకాశం అయితే కనిపించడం లేదు. అయితే పవన్ కళ్యాణ్ కొడుకు అకీరా సినిమాలో ఎంట్రీ ఇవ్వాలని ఫ్యాన్స్ నుంచి కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. ఈ మధ్య కాలంలో సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చి సక్సెస్ అయిన హీరోలు చాలా తక్కువ మంది ఉన్నారు. అకీరా ఎంట్రీ ఎప్పుడంటూ ఫ్యాన్స్ కామెంట్లు చేస్తుండగా ఆ కామెంట్స్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. తమ్ముడు సినిమాతో రీ రిలీజ్ స్పెషల్ షోకు హాజరైన అభిమానులు అకీరా సినిమాలోకి ఎంట్రీ ఇస్తే బాక్స్ ఆఫీస్ షేక్ అవుతుందని, పవన్ అభిమానుల సపోర్ట్ దక్కితే అకీరా సంచలనాలు సృష్టించడం పక్కా అని చెప్తుండడం గమనార్హం. తమ్ముడు రీ రిలీజ్ స్పెషల్ షోకు అకీరా హాజరు కాగా అభిమానులు అకీరాను చుట్టుముట్టారు. అకీరా నుంచి గ్రీన్ సిగ్నల్ లభిస్తే దర్శక నిర్మాతలు అకీరాతో సినిమాలు తీయడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే అకీరా మనసులో ఏముందనే ప్రశ్నకు జవాబులు దొరకాల్సి ఉంది. పవన్ నట వారసత్వాన్ని అకీరా కొనసాగిస్తే మాత్రం అభిమానుల ఆనందానికి అవధులు ఉండవని చెప్పవచ్చు. అకీరా నందన్ ఈ మధ్య కాలంలో పబ్లిక్ లో ఎక్కువగా కనిపిస్తున్నారనే సంగతి తెలిసిందే. అకీరా సినిమాలోకి ఎంట్రీ ఇస్తే భారీ రెమ్యూనరేషన్ ఆఫర్ చేయడానికి సైతం నిర్మాతలు సిద్ధంగా ఉన్నారని బోగట్టా. మరోవైపు పవన్ కళ్యాణ్ సినిమాల విషయంలో నెలకొన్న గందరగోళం త్వరలో తొలగిపోయే అవకాశాలైతే ఉంటాయి. పవన్ సినిమాలకు డేట్లు కేటాయిస్తే ఆయన సినిమాలలో ఏ సినిమా ఎప్పుడు థియేటర్లలో విడుదల కానుందో వెల్లడి కానుంది. ఈ నెల పంతొమ్మిదవ తేదీన పవన్ కళ్యాణ్ తనకు కేటాయించిన శాఖలకు సంబంధించిన బాధ్యతను స్వీకరించనున్నారు.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.